హాయ్ హలో, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to my channel RKS vlogs. ఇది ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అండి. పొద్దు పొద్దున్న లేవగానే చూడండి, మా ఇల్లు అయితే ఎక్కడ ఎక్కడ వదిలేసి పడుకున్నా. నైట్ చలికో ఏమో నాకు అర్థం కాలేదు. నిన్న ఆల్మోస్ట్ 5 o'clockకి స్టార్ట్ అయింది ఈవినింగ్ హెడ్ఏక్. నైట్ అంతా హెడ్ఏక్కే. మార్నింగ్ లేచినా కూడా అదే హెడ్ఏక్ ఉంది. ఇంకా అసలు ఫ్రైడే కదా అని చెప్పి లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకున్నాను. ఎంత ఫాస్ట్గా చేసినా ఫ్రైడే రోజు పూజ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా లేట్ అయితేనే ఉంది. నాకు తినక వచ్చిందా ఏమై వచ్చిందో ఈ హెడ్ఏక్ అయితే నాకు అర్థం కాలేదు, కానీ భలే సతాయించిందండి. ఆ హెడ్ఏక్ తోటి చాలా సఫర్ అయిపోతాను. రానే రాదు, వచ్చిందంటే వన్ డే కంపల్సరీగా ఉంటుంది. అసలు ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే నాకేమో భయము, ఇంకా పోతుందిలే పోతుందిలే అని చెప్పి చూస్తాను, కానీ మ్యాక్సిమం ట్యాబ్లెట్ వేస్తేనే తగ్గుతుంది. ఇంకా పిల్లలకి టైం అవుతుందని బాక్స్లోకి రైస్ అయితే కడిగేసుకుంటున్నాను. ఇంకా త్వరగా కావాలి కదా వంట అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసేసుకుంటున్నాను. ఇంకా త్వరగా అయ్యే ఐటెంలలో నాకు ఇది ఒక ఆలు కూడా చాలా త్వరగా అయిపోతుందండి. కానీ నేను వండే విధానంలో మీరు వండుతారని అయితే నేనైతే అసలు అనుకోను. ఎవరైనా వండి ఉంటే కంపల్సరిగా మర్చిపోకుండా ఒక్కసారైనా నాకు కామెంట్ చేయండి, ఇలా ఎవరైనా వండి ఉంటే. ఎందుకంటే ఎవరికి తెలియదు నేను వండే విధానము. తొందరగా అయిపోవాలి అని అంటే ఇలా వండుతాను అప్పుడప్పుడు. ఆలుగడ్డని మంచిగా చెక్కు తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకొని వేరే ఆ ప్రాసెస్ ఏంటని మొత్తం మీరే చూసేయండి, మీకే అర్థమవుతుంది. మీరేమేమి వండారో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచిగా చూస్తున్నారు. Thank you, thank you so much అండి. రోజు ఇలానే చూడండి, నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఆలుగడ్డ అలానే టమాటా, ఉల్లిగడ్డ మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని అసలు ఎంత ఈజీ మెథడ్ అంటే చెప్పనక్కర్లేదు. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మేమైతే మా హస్బెండ్కి నేను బయటకు వచ్చేంత వరకు కూడా చెప్పలేదు, ఆ ఇంట్లో ఒకరు చనిపోయారు అని చెప్పేసి. నిజంగా అండి, అసలు నేను ఇప్పటికి కూడా అప్పుడప్పుడు మా ఆయన నన్ను అదే అంటూ ఉంటాడు, అదేంటి ఆ విషయం ఎందుకు దాచినావు అని చెప్పి. అవునండి, మరి దాయకపోతే అప్పుడే చెప్పేస్తే ఆ ఇల్లు కాల్ చేసేస్తే నా లైఫ్ ఎక్కడ మళ్ళా మారిపోతుంది అన్న టెన్షన్ నాకు ఉంటుందా ఉండదా? అందువల్లనైతే నేను చెప్పలేదు. తర్వాతకి చెప్పాను, ఈ ఇంట్లోకి వచ్చాక చెప్పాను. కానీ ఇక కాకపోతే ఏం పట్టించుకోలేదు. మొత్తానికైతే చాలా అంటే చాలా బాగుందండి ఆ ఇల్లు. అందుకే నిన్న అలా చెప్పాలనిపించింది, చెప్పేశాను. మీకు ఎలా అనిపించిందో ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు, మరి ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఈ ఆలుగడ్డ వండే ప్రాసెస్ అయితే మీరు చూసారంటే తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు అయితే నిజంగా నవ్వుకుంటారేమో. అన్నీ కలిపి పెట్టేయడమే అండి. ఎంత ఈజీ ప్రాసెస్ అంటే తెలియని వాళ్ళు కూడా వంట వేసేసుకోవచ్చు. నేను అన్నీ ఒక గిన్నెలో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసేసి ఆలుగడ్డ, టమాటా, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నవన్నీ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం సరిపడినంత వేసుకొని పైన మరి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకు అని అంటే కిందికి దిగుతుంది అప్పుడు. వేసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ చిన్న మంట మీద, అలానే పెద్ద మంట మీద ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది.
అసలు ఇది రెడీ అవ్వడానికి దాదాపు కుక్కర్‌లో పెడితేనైతే 10 మినిట్స్‌లోనే అయిపోతుందండి. ఎంత టైం పట్టదు. చాలా ఈజీ మెథడ్, ఈజీగా అయిపోతుంది. సర్లే ఇంకా వంట విషయానికి పక్కన పెడితే ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో రన్నింగ్ అయితున్న ఐబొమ్మ గురించి మాట్లాడుకుందామండి. అవునండి. ఐబొమ్మ ఎంతమంది యూజ్ చేస్తున్నారు నాకు చెప్పేయండి అసలు ఫస్ట్. ఎందుకనంటే ఐబొమ్మ వచ్చాక మూవీస్‌కి, థియేటర్స్‌కి ఎళ్ళకుండా మంచిగా ఇంట్లోనే ఫ్యామిలీతో సరదాగా ఏ మూవీ అయినా సరే ఒక 3, 4 డేస్ తర్వాత ఎంత ఈజీగా చూసేస్తున్నాము. అలాంటిది ఇప్పుడు సినీ ఇండస్ట్రీ వాళ్ళు మొత్తం అందరూ కలిసి ఐబొమ్మ రవిని పట్టేసుకొని తనని అరెస్ట్ చేసి అంతా ఆగమాగం చేసేస్తున్నారు. మనలాంటి మిడిల్ తరగతి వాళ్ళు, పేదవాళ్ళు సినిమా థియేటర్‌కి వెళ్ళి చూసేంత సినిమానైతే ఇప్పుడు లేదండి. ఫర్ టికెట్ వచ్చే 200 స్టార్టింగ్ ఉంది. టికెట్ అక్కడ పోతే స్నాక్స్ అవన్నీ అయితే చాలా చాలా ప్రైజెస్ ఉన్నాయి. మేము ఇయర్లీ వన్స్ ఇప్పుడైతే ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో yearly once or 1 or 2 times తప్ప అంతకు మించి అయితే మూవీస్‌కెళ్ళం. అది కూడా మా ఆయన ఎంతో ఎన్టీఆర్ ఫ్యాన్ కాబట్టి ఎన్టీఆర్ మూవీకి, నేనైతే అల్లు అర్జున్ ఫ్యాన్ కాబట్టి అల్లు అర్జున్ మూవీకి. ఈ రెండే అండి. లేదు ఇంకేదైనా సంథింగ్ స్పెషల్‌గా ఉంది అని టాక్ ఉంటే ఆ సినిమాస్‌కి వెళ్తాము. ఆ సినిమాకి మేము 4 మెంబర్స్ వెళ్ళినా దాదాపు ఒక 1500 అయితే కంపల్సరీగా అయితుందండి. 1500 పెట్టుకొని ఒక మధ్య తరగతి ఫ్యామిలీ వాళ్ళైనా, లేకపోతే లేని వాళ్ళైనా మూవీకి వెళ్ళాలంటే ఎలా వెళ్తారండి? ఉన్న వాళ్ళకి అది తక్కువే. లేని వాళ్ళకి అది చాలా ఎక్కువ. ఈ ఐబొమ్మ వచ్చాక అది కూడా తగ్గించాము మేమైతే, అసలు వెళ్ళట్లేదు. ఐబొమ్మ ఇప్పుడు దానికోసం అని చెప్పి తనని అరెస్ట్ చేసి చాలా అది చేస్తున్నారు సినీ ఫీల్డ్ వాళ్ళు. నేనైతే పక్కా చెప్తున్నా, ఐబొమ్మ రవి కోసమే సపోర్ట్ చేస్తానండి. ఎందుకు అనంటే మనలాంటి వాళ్ళకు చాలా చాలా బెనిఫిట్స్. అందుకని చెప్పి మీరేమనుకుంటున్నారో కామెంట్‌లో చెప్పండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడుంటే కూడా నాకు చెప్పేయండి. నేను తీసుకుంటాను. చూసారా ఆలుగడ్డ కర్రీ ఎంత సూపర్‌గా అస్సలు నోట్లోకి నీళ్ళొచ్చేస్తుంటాయి. ఈజీగా రెడీ అయిపోయింది. ఎవ్వరు రాని వాళ్ళైనా సరే ఈజీగా వండేసుకోవచ్చు. ఇంకా బయట కడగడం కోసం అని చెప్పి నేనైతే వాటర్ పట్టేసుకుంటున్నాను. మా దగ్గర ఈ వాటర్ అయితే ప్రాబ్లమ్ ఏం లేదు గానీ పొద్దు పొద్దున్నే మా ఆంటీ ఒక్కొక్కసారి ఎయ్యదో ఏమో మర్చిపోతుంటది. ఇంకా పొద్దున్నే రావు మనకు టైం ఉండే టయానికి. ఇంకా బయటంతా నీట్‌గా కడిగేసుకొని ఇయాల శుక్రవారం కదా! మంచిగా ముగ్గులు వేసుకోవాలి. మీరు పూజలు చేశారా లేదా చెప్పేయండి నాకు. అదేంటక్క మొత్తం నువ్వు ఉల్టా ఉన్నావు అని మాత్రం అనకండి. ఎందుకు అనంటే పొద్దున్నే లేవగానే బయట ఊడ్చి, సల్లి, ముగ్గులు పెట్టి వంట చేయొచ్చు కదా అని మీరు అంటారేమో. మనం లేచేదే లేటు. లేట్ లేచి పిల్లల్ని పంపియకుండా మనం బయట పనులు చేసుకున్నామంటే మనకిగ ఉంటది. మన ఇంట్లో తీన్మార్ వార్తలు స్టార్ట్ అయిపోతాయి. ఆ తీన్మార్ వార్తలు వినే కన్నా ఫస్ట్ వీళ్ళని ఎలగొట్టేసినాక మన పనులు చేసుకోవడం బెటర్ అని నాకు ఇది అలవాటయిపోయింది. ఇప్పుడైతే ఫ్యాన్సీ స్టోర్ పెట్టిన కాంచి ఇదే రన్నింగ్ అయితుందండి. అంతకు ముందుకు అట్లేం లేకుండే. కాకపోతే ఇప్పుడైతే అలవాటయిపోయింది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయే ముందు ఆల్మోస్ట్ వాళ్ళిద్దరు రెడీ అయినాక నేను ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ లేవగానైతే కిచెన్ మాత్రం ఊడ్చేసుకుంటాను. ఊడ్చుకున్నాకే నేను పొయ్యి దగ్గరికైతే వెళ్తానండి. ఇంకా తర్వాత వంట చేసేసి వాళ్ళ బాక్సులయితే మనం పెట్టం. మనకు సంబంధం లేని విషయం అది. మా ఆయనే చూసుకుంటాడు. ఇంకా వాళ్ళకి రెడీ చేసి వాళ్ళు పంపించినాక నేను ఇల్లు ఊడవడము, మాపు కొట్టుకోవడము, బయట కడగడము, ముగ్గులేసుకోవడము, ఇంకా మనం ఫ్రెష్ అప్ అవ్వడము అన్నీ వాళ్ళు ఎళ్ళాకే అండి. ఎప్పుడైనా ఇంకా స్పెషల్‌గా ఉంటే మాత్రం వాళ్ళు లేవక ముందుకే అన్నీ చేసేసుకుంటాను.
మ్యాక్సిమం అయితే వాళ్ళు ఉన్నప్పుడే ఇలా చేసేసుకుంటానండి. ఎందుకు అనంటే వాళ్ళు ఉన్నప్పుడే మనం పని చేసుకుంటూ ఉన్నామంటే ఇంకా మా ఆయన అయితే ఇంకా పిల్లలకి టైం అయితుంటే నువ్వు పని చేసుకుంటున్నావు అని చెప్పి తిడతాడు. మరి ఆ తిట్లు తినే కన్నా ఈ బాధ మేలు కదా అని ఇంకా నేను ఇట్లే చేస్తుంటాను. ఇంకా పిల్లల బాక్స్‌లోకి అని చెప్పి నేనైతే రైస్ చల్లారేసిన. ఓ దిక్కు కర్రీ కూడా రెడీ అయిపోయింది. దాన్ని కూడా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఇంకా బయటకొచ్చి కడిగేసుకుంటున్నాను. వాళ్ళే బాక్సులు పెట్టుకుంటారు. లేదా మా ఆయన పెట్టేస్తాడులే అని చెప్పి. ఇంకా బయట కడిగేసి మంచిగా ముగ్గులు వేసేసుకున్నానంటే సగం పని అయిపోతుంది. కానీ ముగ్గులు వేసుకోవడమే టాస్క్ అండి. నాకు రాక టాస్క్ కాదు. కానీ నీట్‌గా ఏసుకోవాలి. మంచిగా సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందా అనాలి మన ముగ్గులను చూస్తే. అంత మంచిగా ఏసుకుంటాను నేను. నాకు అలా వేసుకుంటేనే ఇష్టం. లేట్ అయినా సరే పర్లేదని. ఇప్పుడేంటో మీకు వీడియో చూయించడం కోసం అని కాదండి. నేనెప్పుడూ అంతే. నాకు అంతే నీట్‌గా వేసుకోవడం ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి అయినా సరే. మా అమ్మ ఎంతో శ్రద్ధతోటి అసలు ఎంత మంచిగా నేర్పిందో నాకు ముగ్గులు వేసుకోవడము. ఎందుకు అనంటే నేను చిన్నప్పుడు నాకు తెలిసి అయితే ఫోర్త్ క్లాస్ అప్పటి నుంచి వేస్తున్నానండి ముగ్గులు. అప్పటి నుండి కూడా నాకు ముగ్గులు ఇంట్రెస్టే. ఇంకా ఊరికెళ్ళినప్పుడైతే అస్సలు మస్తు ఏసుకుంటాము. ఆడ పెద్ద ప్లేస్ కాబట్టి చాలా చాలా ముగ్గులు వేసుకుంటూనే ఉంటాము. ఇక్కడ చిన్న ప్లేస్ కాబట్టి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అడ్జస్ట్ అవ్వడము. ఇంకా ముందు ఒక చిన్న ముగ్గు వేసుకోవడం అంతే తప్పించి ఇంకేం లేదండి. వేసి వేసి ఉన్న ముగ్గులు కూడా మర్చిపోయినా నేనైతే. ఇంకా మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇంకా తులసమ్మ దగ్గర మంచిగా పసుపుతోటి రాసుకొని అమ్మవారికి ప్రతీకగైన పసుపు, కుంకుమలతోటి ఇలా చేసుకుంటే మనకు గూడా చాలా మంచి జరుగుతుందండి. అందుకనే నేను ప్రతి శుక్రవారం, బుధవారం అయితే చాలా చాలా మంచిగా చేసుకుంటాను. ఇక్కడ మొత్తం పసుపుతోటైతే రాసేసుకున్నాను. రాసుకున్న తర్వాత అమ్మవారి పాదాలు, అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కలువ పూలు అంటే తామర పూలను గూడా వేసుకున్నానండి. ప్రతి వారం ఇలా వేసుకొని, ఇలా చేసుకోవడం చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఇలా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడో మనకి లేడీస్ ప్రాబ్లమ్ వల్ల ఒక్క వారం గూడా మిస్ అయినా కూడా నాకు ఇంట్లో అసలు ఏం మంచిగా అనిపియదు. అయ్యో! మా ఇంట్లో ఈరోజు పూజ లేదా అనిపిస్తది. కానీ మన ఇంటి ముందు ఎవరైనా చూసినా, లేదా మన ఇంటికి ఎవరికైనా వచ్చినా అబ్బా! అనిపించేలాగా మాత్రం కంపల్సరీగా ఉండాలండి. ఏదో ఎవరో వస్తారు అన్నప్పుడే కాకుండా మిగతా టైంలో కూడా అలా ఏసుకోండి. ఏమో ఏ టైంకి ఎవరొస్తారో ఏమో, ఏ అమ్మవారు మన ఇంటికి కరుణించి వస్తారో అని కూడా కొంచెం నమ్మాలి గదా! ఎక్కడిదక్కడ పెట్టేసి అలా ఉంటే ఎలా చెప్పండి? అలా ఉండకుండా అయ్యో! ఈరోజు మా ఇంటికి మా అమ్మవారు వస్తారేమో అని అనుకోని మంచిగా చేసుకోండి. కంపల్సరీగా ఏదో ఒక రోజు కరుణిస్తుంది అమ్మ. అదే నేనైతే ప్రతి వారం ఇలా చేసుకుంటానండి. ఇంక ఇది అయిపోగానే నేనింకా కడప దగ్గరికి వచ్చేసాను. అందరూ అంటూ ఉంటారు గదా! కడపకి లోపల నుంచి పెట్టాలా? బయట నుంచి పెట్టాలా? లోపల నుంచి పెడితే ఏంటి? బయట నుంచి పెడితే ఏంటి? అని చాలామంది కామెంట్స్ అది ఇది చెప్తూ ఉంటారు. నేనైతే మొన్న మామూలుగా ఎబ్బి చూస్తుంటే నాకొక విషయం అయితే తెలిసిందండి. కడపను మన ఇంటి మహాలక్ష్మిగా భావిస్తాం గాబట్టి లోపల నుంచే పెట్టాలంట. ఎందుకు అనంటే మహాలక్ష్మి మన ఇంట్లో ఉండాలనుకుంటాం గానీ బయటికి వెళ్ళిపోవాలనుకోము. అదే బయటి వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చి పెట్టేటప్పుడు మాత్రం కడపకు పెడతారు. బయట వాళ్ళు కాబట్టి బయటుండి పెడతారు. మనం ఇంట్లో వాళ్ళమే కాబట్టి మన ఇంటి దేవత, మన మహాలక్ష్మి అనుకోని కడపకు మాత్రం బయట నుండి కాకుండా మనం లోపల నుండే అలంకరించుకోవాలండి.
నేనైతే శుక్రవారం కంపల్సరీగా నిండుగా పెట్టుకుంటానండి అమ్మవారి మంచిగా మన కళకళలాడాలని చెప్పి. ఎందుకో ఏమో నాకు ఇలా చాలా ఇష్టం, అసలు అర్థం కాదు. ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో ఆల్రెడీ చెప్పాను మీకు. నాకు ఈరోజు అంత నిన్న ఈవినింగ్ నుండి అసలు బాగాలేదని చెప్పాను కదా. 5:30 నుంచి స్టార్ట్ అయింది హెడేక్, మార్నింగ్ లేసేంత వరకు కూడా ఉందండి. ఇప్పటికీ నేను పూజ చేసే టైంకి కూడా నాకు హెడేకే ఉంది. కానీ అమ్మనైతే నిజంగా చెప్తున్నాను, చాలా చాలా ఓపికనిస్తారు. నేను అప్పటికే అనుకుంటున్నా, అమ్మ హెడ్ అయితే నాకు కింద పడేంత హెడేక్ ఉంది, తగ్గుతుందా తగ్గదా, నేను అసలు పూజ చేస్తాను చెయ్యనా అని చాలా భయపడ్డా. పడుకుందాం అనుకున్న, అంత హెడేక్ ఉందండి. కానీ ఇంకా అమ్మవారు అయితే చాలా నాకు ఓపికనిచ్చేశారు. ఆ ఓపికతోటే నేనైతే మంచిగా పూజ చేసేసుకున్నాను. ఇది ఒక్కటి చాలండి నాకు. తర్వాతకి ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే ఈ రోజుకి హెడేక్ అయితే తగ్గిపోయింది. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వాడలేదు. ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడితే మన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది కదా, అందుకని చెప్పి నేను ట్యాబ్లెట్స్కి అయితే కొంచెం దూరమే ఉంటున్నాను ఈ మధ్యన. అప్పుడైతే చాలా చాలా ట్యాబ్లెట్స్ వేసుకునేదాన్ని. ఏం లేదు, శారిడాన్ ఒకటే వాడేదాన్ని. అది కూడా ఎందుకులే ఇంకా వాడడం అని చెప్పి నేను మానేశాను. ఇప్పుడు హెడేక్ వచ్చిందంటే చూస్తాను, ఒక హాఫ్ డే మ్యాక్సిమం చూస్తా, తగ్గిందా ఓకే, లేదు అని అంటే ఒక ట్యాబ్లెట్ అయితే వేసుకుంటాను. కాకపోతే ట్యాబ్లెట్స్ని అవాయిడ్ చేయడమే బెటర్ అని నా ఫీలింగ్. చేస్తున్నాను కూడా. ఇంకా మంచిగా కడప మీద కూడా మంచిగా ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవాలి ఎందుకు అని అంటే చిన్న చిన్న మనకి చీమలు కానీ చిన్న చిన్న పురుగులకి ఆహారంగా మారాలని చెప్పి మనం కడపకైనా లేదు అని అంటే ఇంటి ముందైనా సరే మంచిగా పిండితోటి అనేది ముగ్గులు వేసుకుంటామండి. అది తెలియక చాక్ పీస్ తోటి వేసేసుకుంటారు. చాక్ పీస్ తోటి వేసుకోకండి, వీలైతే వరిపిండి వేసుకోండి. కుదరకపోతే ఇప్పుడైతే అందరు మరి రాయి ముగ్గు వాడుతున్నారు. అసలు కడప మీదనైతే రాయి ముగ్గు వేయొద్దంట, నాకు తెలియదు, చెప్తూ ఉంటారు. నేనైతే వేసేదాన్ని కాదు, ఇప్పుడైతే వేస్తున్నాను. ఇంకా ఎందుకంటే రాయి ముగ్గుతో చాలా మంచిగా వస్తుందని చెప్పి రాయి ముగ్గుతో వేస్తున్నాను. వరిపిండితోటే వేసేదాన్ని మ్యాక్సిమము. కడప మీద చాలా మంచిగా ముగ్గులు వేసుకున్నాను. కలువ పువ్వునైతే ప్రతి వారం వేసుకుంటాను. అమ్మని ఆహ్వానించాలి కదా మరి, అందుకని చెప్పి మా ఇంట్లోకి రా తల్లి అనుకుంటా నేనైతే కంపల్సరీగా అట్లే వేసుకుంటానండి. ఇది కూడా అటేయాలా ఇటేయాలా అని ఏం చెప్పకండి, ఎందుకంటే కంపల్సరీగా నాకు తెలిసింది నాకు తెలిసిందైతే ఇలానే వేసుకోవడం, నేను ఇలానే వేసుకుంటున్నాను. మళ్ళీ మీరేమన్నా చెప్తే నేను ఫీల్ అయిపోవాలి ఇంకా, లేకపోతే ఏం లేదండి. మొత్తానికి కడప ముగ్గు కూడా చాలా మంచిగా వేసేసుకున్నాను. ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంక ఇంట్లో నార్మల్‌గా పూజ అయితే చెప్పాను కదా కొంచెం బాగాలేదని, నార్మల్‌గా చేశాను, ఎక్కువేం చేయలేదు. ఇంకా కడప దగ్గర కూడా కింద కూడా మంచిగా ముగ్గు అయితే వేసుకున్నాను. పసుపు అంతా రాసి దాని మీద కూడా తిప్పుళ్ళ ముగ్గు వేసుకున్నానండి. తిప్పుళ్ళ ముగ్గులు చాలా ఇష్టం నాకు. ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి. అసలు మన చిన్నప్పుడు అయితే తిప్పుళ్ళ ముగ్గులు డిజైన్స్ స్కూల్కి వెళ్ళామంటే సంక్రాంతి వచ్చిందంటే మొత్తం బుక్స్ నింపేసేవాళ్ళం అసలు. ఎన్ని ముగ్గులు అసలు. మా ఫ్రెండ్స్ అయితే చాలా చాలా వేసేవాళ్ళు. వాళ్ళకి గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే చాలా బాగా గుర్తుందండి. వాళ్ళు వేయడము, మళ్ళీ మేము నేర్చుకోవడము, మాకు వచ్చినవి వాళ్ళకి నేర్పడం సేమ్ అదే. ఇప్పటి పిల్లలకైతే అసలు ముగ్గులు అంటే కూడా రావండి, డిజైన్స్ తప్పించి. ఆ డిజైన్స్ కూడా నార్మల్గా చిన్నయే వేస్తారు. ఇంకా పెద్ద పెద్ద తిప్పుల ముగ్గులు అయితే వాళ్ళకి తెలియ కూడా తెలియదు.
మన పిల్లలే ఇట్లుంటే వాళ్ళ పిల్లలు ఎట్లుంటారో, ఇంకా ముగ్గులంటే ఏంటి అంటారు కావచ్చు అప్పుడు. నాకదే అనిపిస్తది అప్పుడప్పుడు. మొత్తానికి నేను చాలా మంచిగా ముగ్గు కూడా వేసేసుకున్నాను. చూసేయండి. మీలో ఎంతమందికి ఈ ముగ్గొచ్చో నాకొకసారి చెప్పేయండి. చాలా మందికి వచ్చే ఉంటది. ఎందుకంటే ఇది తెలవని వాళ్ళు ఎవ్వరు ఉండరు. మొత్తానికి నా పూజ కూడా చాలా అంటే చాలా మంచిగా జరిగిందండి. ఓపిక లేకున్నా ఓపికతోటి చాలా మంచిగా నీట్‌గానైతే జరిగిపోయింది. ఇంకా కలశం కోసం అయితే ఈశాన్యం మూలక అష్టదళ పద్మం వేసుకొని కలశాన్ని కూడా పెట్టేసుకున్నాను. మొత్తం తులసమ్మ దగ్గర కూడా చూడండి నీట్‌గా చేసేసుకొని మంచిగా ముగ్గులు వేసేసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా మంచిగా నచ్చేసింది. మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి అసలు ఇంత మంచిగా జరుగుతుందని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. పొద్దున లేచినప్పుడైతే నాకు ఓపిక కూడా లేదు. ఇంకా నాకు ఓపిక లేదని మా ఆయనకు తెలిసిపోయింది. ఇంకా పొద్దున పిల్లల్ని దించడానికి వెళ్ళినప్పుడే ఈరోజు టిఫిన్ తెచ్చాడు. అది తినే వరకు నాకు ఆల్మోస్ట్ 9:30, 10 అయిందండి. ఇంకా తింటే తగ్గుద్ది. నాకు ఆల్మోస్ట్ హెడేక్ ఎందుకో ఏమో కొంచెం తిన్నాను అంటే హెడేక్ అయితే తగ్గుతుంది. ఇంకా సాంబార్ కూడా తెచ్చిండు. నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఆయన పూరి తెచ్చుకుండు, నాకేమో దోశ తెచ్చిండు. నేను దోశనే ఎక్కువ తింటానని తెలుసు. ఇంకా దోశ తినేసి నేనైతే షాప్‌కి వెళ్ళిపోయానండి. ఇది మళ్ళా మధ్యాహ్నం 2 గంటలకైతే నేను ఇంటికొచ్చాను. 2 ఓ క్లాక్ కాకముందుకే వచ్చాను. చూసారా, నిన్నటి వీడియోలో చెప్పాను కదా! మా హస్బెండ్ నాకు అన్నీ తెలవకుండా చేస్తాడని. ఈరోజు కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. నాకు తెలవకుండానే వాటర్ ప్యూరిఫైయర్ అయితే తీసుకుండు. నేను ఇంటికొచ్చేసరికి ఇంటి దగ్గరనే ఉంది. ఏంట్రా అని ఓపెన్ చేసి చూశాను. ఆల్రెడీ ఓపెన్ చేసినట్టుర్రు. ఇది మళ్ళీ అందులోనే ఉంది. ఇంకా ఫిట్టింగ్ చేపియలేనట్టుండు. నేను షాప్‌కి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో వాటర్ ప్యూరిఫైయర్ అయితే ఉంది. ఇదేంటి ఎప్పుడు తీసుకున్నాను కూడా తెలవదు, అడగాలి ఇంకా వచ్చినాక. ఇట్లా ఆల్మోస్ట్ మస్తు సర్ప్రైజులు చేస్తాడండి. చెప్పకుండా చేస్తాడు అన్నీ. ఇంకా ఏమనను నేను కూడా లైట్ తీసుకుంటే ఇంకా ఆయన అంతేలే అని అన్నాడు. ఒక 3-4 డేస్ బ్యాక్ వాటర్ ప్యూరిఫైయర్ తీసుకుంటా అని అన్నాడు. అన్నాడు కదా! ఇప్పుడే ఏం తీసుకోడులే అనేసి అనుకున్నా. కానీ అయితే తెచ్చేసాడు. ఇంకా ఇదేం కంపెనీ ఏం కంత అని అన్నీ చూడాలి ఒకసారి. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చాను. నిన్న బట్టలు వాషింగ్ చేశాను కదా, అవన్నీ తీసుకొచ్చి మడత పెట్టేసుకున్నాను. ఇవన్నీ అయిపోయే వరకు నాకు 157, 158 అయిందండి టైం అయితే. ఇంకా 2 ఓ క్లాక్‌కి లంచ్‌కి అయితే నేను వస్తాను. ప్రతిరోజు ఆ టైంకే వస్తాను. 1:30 టు 2 ఓ క్లాక్‌కి లంచ్‌కి వస్తాను. ఇంకా తినేసి మళ్ళా 4 ఓ క్లాక్‌కి అయితే షాప్‌కి వెళ్ళిపోతాను. మళ్ళీ స్టార్ట్ అనమాట. స్టార్ట్ అవ్వడానికి, అయిపోవడానికి ఈడ ఏం లేదండి. లేచిన కాంచి పడుకునేసరికి మనకు పనులే పనులు. రెస్ట్ అనేది మాత్రం ఎప్పుడు ఉండదు. ఒక పడుకున్న 4, 5 అవర్స్ ఏముంటుందో మా లేడీస్‌కి. మిగతా టైంలో అంతా పనే పని. ఇంకా జెంట్స్ అయితే బయటికి వెళ్ళి మంచిగా 8 hours, 9 hours, 10 hours almost duty చేసి వస్తారు. దానికి ఏం చేసినాం, మేము చేసినాం అంటారు. ఇంట్లో పొద్దున 6 ఓ క్లాక్‌కి లేచి పడుకునే టైం 10 ఓ క్లాక్ వరకు కూడా పని చేస్తూనే ఉంటారు. శాలరీ ఉండదు మనకి, ఇన్సెంటివ్స్ ఉండవు, ఏది ఉండదు. అయినా సరే మనల్ని మాత్రం ఏం చేస్తున్నావు అంటారు. నాకైతే నిజంగా చాలామంది షాప్‌కొచ్చిన వాళ్ళు అంటారు, చెప్తుంటారు. మస్తు బాధ అనిపిస్తది. ఖాళీగా ఉన్నాం కదా అక్క, ఏం చేస్తున్నావు అని ఈజీగా అనేస్తారని. నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను. అలా అనకండి. ఎందుకు అనంటే వాళ్ళు చేసేది ఇంట్లో వర్క్. ఒక మనం ఇంట్లో పని మనిషిని పెట్టుకొని ఒక గిన్నెలో ఏదో సంథింగ్ ఏదైనా చేపియడానికే 2000, 3000 పే చేస్తే ఒక లేడీ ఇంట్లో పనులన్నీ చేస్తే ఎంత కావాలి? లాస్ట్‌గా నాకైతే 157 అయిందండి మధ్యాహ్నము.
ఇంకా అప్పుడైతే నేను రైస్ వేసుకొని తినేస్తున్నాను. పొద్దున వండిన ఆలుగడ్డ కర్రీయేనండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఇంకా మనకి కలవారికి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ అంటే 2 ఓ క్లాక్‌కి అంట కాదు, నాకు చాలా ఇష్టం ఆ సీరియల్ మాత్రం. అదొకటి చూస్తాను ఆఫ్టర్‌నూన్‌లో. ఈవినింగ్ వేరే సీరియల్ చూస్తాను. ఆ ఈవినింగ్ ఇంట్లో ఉండను కదా! సీరియల్ ఎట్లా చూస్తావక్క అని డౌట్ పడకండి. నేను మొబైల్‌లో అయినా చూసేస్తాను ఆ ఒక్క సీరియల్, ఈవినింగ్ సీరియల్ కూడా. ఇంకా ఈ సీరియల్ చూసుకుంటూ నేనైతే అన్నం తినేసాను. మొత్తానికి నా డైలీలో హాఫ్ డే ఇలా గడిచింది. చాలా అంటే చాలా బాగా గడిచింది. ఈ రోజుకి మా ఆయనైతే నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు. Thank you for watching. Please subscribe.